మీరు నా వీడియోలు పెడుతున్నారు కదా, నా ఫొటోస్ తీసుకెళ్ళి వేరే వాళ్ళు ఫొటోస్ పెడ పెడుతున్నారు కదా, మీ ఎవరై ఎవరు నా పక్కన పెట్టారో వాళ్ళకి అప్పచెప్పు నీ పిల్లల్ని. నీ పెళ్ళము ఉంటే నీ పెళ్ళము, నీ అమ్మ ఉంటే నీ అమ్మ, ఎవరుంటే వాళ్ళని అప్పచెప్పే. అర్థమైందా? నా జోలు తీయకు. నేనేమన్నా తెలుసా నీకు? ఏడుసా? నా ముఖం చూసావా ఎప్పుడైనా? నన్ను ఇలాగ ఎందుకు ఈ- ఇలా పెడుతున్నారు? నేను ఎక్కడో దుబాయ్లో ఉంటానా? ఆ- ఆ- ఆ వీడియోలు ఏమో కువైట్ నుంచి వచ్చినాయి. అంత తెలుసుకోలేని ఇలా కనపడుతున్నానా? నా జోలు కొత్త మామూలుగా ఉండదు మరి. మెదవ నాటకాలు చేస్తున్నారు. అందరిలాగా నన్ను ఆడిద్దామని చూస్తున్నారు. మీరు తినేది అన్నమేనేంట్రా బాబా? ఎంతమందిని అలాగా చేస్తారా? మనుషులా పశువులా? ఇలాంటి అమ్మాయిల్ని ఏడిపించి బతికి కంటే సావడం బెటర్ మీరు. ఎవడైనా మిమ్మల్ని ఎవడైనా ఏమైనా చేసేసాడా? చేసిన వాళ్ళని వెళ్ళి తెంగండి వెళ్ళి, నన్ను కాదు. మీ మీకు ఎడతా ఉంటారు కదా, వాళ్ళని దెబ్బండి వెళ్ళి. నేను అసలు ఎప్పుడైనా లైవ్ లైవ్లోకి వచ్చాను నేను? ఏమైనా ఎక్స్పోజింగ్లో ఏమైనా చూ- వీడియో చూసేశారు నాయి? ఒకటి కాదు రెండు కాదు బోల్డ్ వీడియోలు పెట్టేశారు నాయి. నీ అమ్మాయిది, నీ చెల్లిది, నీ పెళ్ళందెట్టు. నీ పెళ్ళందే నా మొగుడు ఖాళీగా ఉన్నాడు ఇండియాలోనూ, ఆడి దగ్గర తొంగబెట్టు, సరేనా? ఖాళీగా ఉన్నాడు, తొంగబెట్టేది ఎదవా. నువ్వు మనిషి వెంట దున్నపోతువా? అది అది ఎవరితో మరి ఉబ్బు గేదెలా ఉంది. నన్ను ఇలా చెయ్యి ఊపుతుంది చెయ్యి. దాని ముక్కు తెలుసా, ముఖం తెలుసా నేను? ఇలాంటి బతుకు బతికి కంటే సావండి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి. నా ఫోటో తీసుకొచ్చి ఎవ- ఎవరెవరి పక్కన పెట్టేస్తున్నారా? నీ అమ్మది పెట్టు, నీ పెళ్ళంది పెట్టు. నీకు పుట్టారనుకో పిల్లలు ఉన్నారనుకో, వాళ్ళది కూడా పెట్టుకో.